సత్యశోధన అర్జీదార్ శక్తి కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మన దగ్గర ఉన్న అర్జీని పరిశీలిద్దాం. బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం ఏట్రవారిపాలెం గ్రామ కాపురస్తుడు ఏట్ర శ్రీనివాసరెడ్డి, ఫోన్ నెంబర్ డెబ్బై నాలుగు పదహారు ముప్పై ఒకటి సున్నా తొమ్మిది సున్నా ఆరు అనువారు వ్రాయించి ఇచ్చిన అర్జీ విన్నపము. నేను ది పదిహేడు ఐదు రెండు వేల ఇరవై ఐదున మా తాతగారైన ఏట్ర అంజిరెడ్డి గారికి బాపట్ల మండలం తహసీల్దారు వారు మంజూరు చేసిన పన్నెండు డీకే డెబ్బై ఏడు పట్టా కాపీ ఇవ్వవలసిందిగా నేను అర్జీ సమర్పించి ఉన్నాను. సదరు ఆస్తి కర్లపాలెం మండలం ఏట్రవారిపాలెం గ్రామ సర్వే నెంబర్ రెండు వందల నలభై మూడులో ఉన్న ఇరవై ఐదు సెంట్లకు సంబంధించినది. నేను సమర్పించిన అర్జీ దిగువ స్థాయి అధికారుల విచారణకు వచ్చి ఉన్నది. ఆ విచారణ అధికారులు అధికారి నేను విచారణకు పిలిచి పిలిపించినా రాలేదని నివేదిక రాసి ఉన్నత ఉన్నతాధికారులకు సమర్పించి ఉన్నారు. కావున తమరు నాపై దయ ఉంచి నా అర్జీపై తప్పు సమాచారం ఇచ్చిన అధికారిని అధికారిపై తగు చర్యలు తీసుకుని నా పట్టా కాపీని నాకు ఇప్పించవలసినదిగా మీ ఘనమును మిక్కిలిగా ప్రార్థించుచున్నాను. ఈ అర్జీలో వెల్లడించిన అంశాలు అర్జీదారుడివి. అర్జీదారుల అభిప్రాయాలు తెలుసుకునేందుకు సత్యశోధన అర్జీదారు శక్తి కార్యక్రమాన్ని అనుసరించండి.